Hello friends, welcome back to my channel Hello S R Kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మష్రూమ్ బిర్యానీ. చాలా సింపుల్గా తక్కువ టైంలో టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఈ రెసిపీ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేను ఎలా చెప్తానో అలాగే చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ ఎందుకు, ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక రెండు వందల యాభై గ్రాముల రైస్ తీసుకొని, మనం నార్మల్ రైస్ అయినా పర్లేదు, బాస్మతి రైస్ అయినా పర్లేదు, ఒక రెండు మూడు సార్లు కడుక్కొని ఒక ముప్పై నిమిషాల పాటు పక్కన నానబెట్టుకొని పెట్టుకుందాం. తర్వాత మనం మష్రూమ్స్ తీసుకొని, ఇవి మష్రూమ్స్ వచ్చి ఒక కాలు కిలోకి నేను నాలుగు వందల గ్రాముల మష్రూమ్స్ అయితే తీసుకున్నాను. మీరు తక్కువైనా తీసుకోవచ్చు, ఎక్కువైనా తీసుకోవచ్చు. ఇక తర్వాత రెండు మూడు సార్లు దీన్ని వాటర్లో బాగా కడుక్కుందాం. ఈ మట్టి అనేది ఇవంతా బాగా పోతుంది. తర్వాత మనం పైన అలా అంటే ఈ పొట్టు అంతా వచ్చేస్తుంది. ఇవన్నీ తీసుకొని క్లీన్గా చేసి పెట్టుకుందాం. ఈ క్లీన్ చేసి పెట్టుకున్న తర్వాత మనకి ఈ పీసులు ఎంత కావాలో అంత కట్ చేసుకోండి. మరీ చిన్నగా కట్ చేయకండి, కొంచెం పెద్ద పెద్ద కట్ చేయండి. ఎందుకంటే ఇవి ఉడికిన తర్వాత చిన్నగా అయిపోతాయి కాబట్టి కొంచెం పెద్ద పెద్దగానే కట్ చేసుకోండి. ఒక్కొక్క దాంట్లో ఒక మూడు పీసులు నాలుగు పీసులు కట్ చేసి పక్కన పెట్టుకుందాం. ఈ పక్కన పెట్టుకున్న తర్వాత తర్వాత ఇవి ఉప్పు నీటిలో ఒక మనం నానబెట్టుకుందాం. కొద్దిసేపు వేసుకుంటే మనం దీంట్లో ఉన్న స్మెల్ అంతా పోయి ఈ ముక్కలకి బాగా ఉప్పు పడుతుంది. తర్వాత మనం స్టవ్ ఆన్ చేసి రెండు స్పూన్ల నెయ్యి, రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని ఇది ఫ్రై చేసుకుందాం. కొంచెం వేడైన తర్వాత బిర్యానీ స్పైసెస్ని వేసుకుందాం. చెక్క, లవంగం, మిరియాలు, అనాస పువ్వు, జీలకర్ర, మరాఠీ మొగ్గ, బిర్యానీ ఆకు ఇవన్నీ మనం ఒకసారి వేసుకునేద్దాం. ఈ మసాలాలు వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకుందాం. ఎక్కువ ఫ్రై చేయకుండా ఓ రకంగా ఫ్రై చేసుకుందాం. ఇవి ఫ్రై అయిన తర్వాత తర్వాత అందులోనే రెండు పెద్ద ఉల్లిపాయలు కట్ చేసుకొని మనం ఫ్రై చేసుకుందాం. ఇందులో ఉన్న పచ్చివాసన పోయి దోరగా ఫ్రై అయిన తర్వాత ఒక మూడు నాలుగు పచ్చిమిర్చిని రౌండ్గా కట్ చేసుకొని వేసుకుందాం. తర్వాత ఒక స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని ఇందులో పచ్చివాసన పోయేంత వరకు మనం దీన్ని ఫ్రై చేద్దాం. అలాగే ఒక టమోటాని, పెద్ద టమోటాని కట్ చేసుకొని ఇవి బాగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఇవంతా పచ్చివాసన పోవాలి. ఈ టమోటా అంతా బాగా మగ్గిన తర్వాత మనం ఇందులో చిటికెడు పసుపు, అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి, మనకి రుచికి సరిపోయేంత వరకు సాల్ట్, అలాగే కారపొడి వేసుకుందాం. కొంచెంగా గరం మసాలా, అలాగే ఒక్క కప్పు పెరుగు, కొంచెం గడ్డల పెరుగు అయితే నేను వేసుకున్నాను. తర్వాత ఇవన్నీ బాగా కలుపుకొని ఇందులో పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న కొద్దిగా అర్ధ కప్పు పుదీనా, అలాగే అర్ధ కప్పు కొత్తిమీర వేసుకొని ఇవి కూడా బాగా కలుపుకుందాం. ఇవంతా బాగా ఒకసారి కలుపుకున్న తర్వాత మనం ఉప్పు నీటిలో నానబెట్టుకున్న మష్రూమ్స్ని ఇందులో వేసుకొని ఇలా బాగా మొత్తం కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముప్పై నిమిషాలు నానబెట్టుకున్న రైస్ని ఇందులో వేసుకుందాం. ఇలా రైస్ వేసుకున్న తర్వాత మనం ఒక కప్పు రైస్కి ఒకటిన్నర కప్పు వాటర్ వేసుకోవాలి. తర్వాత ఒకసారి ఇలా బాగా కలిపి సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని తర్వాత మనం కుక్కర్కి మూత పెట్టుకొని ఒక విజిల్ వచ్చేంత వరకు దీనిని కుక్ చేసుకుందాం. ఒక విజిల్ వస్తే సరిపోతుంది మనకి. ఒక విజిల్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక రెండు మూడు నిమిషాలు అలాగే పెట్టేయండి. ఒక మూడు నిమిషాల తర్వాత మనం కుక్కర్ మూత ఓపెన్ చేసి రైస్ ఒక ప్లేట్లో పెట్టుకుందాం. చూసారా, మనకైతే సాఫ్ట్గా మంచి టేస్ట్గా అయితే రైస్ అయిపోతే ఉడికిపోయింది. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.